ఈనాడు ETV ఆధ్వర్యంలో సమస్య మీది సమాధానం మీ ఎమ్మెల్యేది అనే కార్యక్రమం ఏర్పాటు చేయగా ప్రజల నుంచి విశేష స్పందన వచ్చింది. నిజామాబాద్ జిల్లా బాల్కొండ ఎమ్మెల్యే మాజీ మంత్రి వేముల ప్రశాంత్ రెడ్డి కార్యక్రమంలో పాల్గొని తమ నియోజకవర్గంలోని సమస్యలపై ప్రజల నుంచి వచ్చిన ఫిర్యాదులను కలెక్టర్ దృష్టికి తీసుకువెళ్లారు. అలాగే సంబంధిత అధికారులను సమస్యలను పరిష్కరించాలని ఎమ్మెల్యే ఆదేశించారు. ఎక్కువగా గ్రామాల్లోని రోడ్ల మరమ్మతులు, ధాన్యం కొనుగోళ్లపై ఫిర్యాదులందాయి.
కలెక్టర్ గారు నమస్కారం.
సార్ నమస్తే sir, good afternoon sir.
Good afternoon అండి. కలెక్టర్ గారు, ఇప్పుడు ఇవాళ ఈనాడు వాళ్ళు ఒక ప్రోగ్రామ్ తీసుకున్నారు, ఈనాడు పేపర్ వాళ్ళు. వాళ్ళు ఏంటంటే ఎమ్మెల్యే దృష్టికి తీసుకురండి, మీకు ఏమైనా సమస్యలు ఉంటాయని.
Sir sir.
దీంట్లో మీ దృష్టికి తీసుకొచ్చేది ఏంటంటే మెయిన్ ఈ ప్యాడీ ప్రొక్యూర్మెంట్ విషయంలో Pochampally village, Velpur mandal అసలు ఇంకా సెంటరే స్టార్ట్ కాలేదు అక్కడ.
Okay sir.
ఓకే, అదొకటి సార్, అదొకటి స్టార్ట్ చేయించి తొందరగా లిఫ్ట్ చేయండి sir.
Sir. Yes sir, yes sir.
ఈ ఏర్గట్ల మండలంలో బట్టాపూర్ ప్లస్ ఏర్గట్ల విలేజ్ రెండు, అక్కడ కూడా 4000 బస్తాలు ఉన్నాయట ఏర్గట్ల విలేజ్లో, బట్టాపూర్లో 2000 బస్తాలు ఉన్నాయట.
Okay okay sir, okay
అయితే ఇంకోటి సార్, తిమ్మాపూర్ మోర్తాడు మండలం, అక్కడ కూడా 4000 బస్తాలు ఉన్నాయట sir.
okay okay sir. Okay okay sir, sure sir, ఇది ఇమీడియట్ క్లియర్ చేపిస్తాను
sir ప్లీజ్. అయితే ఇవి ఓవరాల్ గా నాకు వస్తున్న ఇన్ఫర్మేషన్ ఏంటంటే ఈ సన్న వడ్లు అనేటి కొద్దిగా రైస్ మిల్లర్స్ రిలక్టెంట్ గా చేస్తున్నారు, కావాల్సుకునే కొద్దిగా దింపట్లేదు సన్న వడ్లని.
సార్. సార్ సార్.
ఈ కడతా కూడా సార్ 40 kgs దానికి 1 to 2 kgs తీసేస్తున్నారట. అది క్వింటాల్కి పోతే అది 4 to 5 kgs అయిపోతుంది.
ఓకే సార్, ఇది కూడా చూస్తాను.
ఇది నా ఓవరాల్ అబ్జర్వేషన్, దయచేసి ఇది కూడా చూడండి సార్.